అండ్ సార్ అనిల్ గారు, ఒకటి విషయం చెప్పండి సార్, ఎందుకంటే చాలా మందికి అసలు ఇక్కడ పెట్టాలి సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ ఇవన్నీ వింటూ ఉంటారు, చేస్తూ ఉంటారు, కానీ నార్మల్ మిడిల్ క్లాస్ పీపుల్కి ఎవరైతే వాళ్ళకి అసలు దీనిపైన ఒక ఐడియా కూడా ఉండదు సార్. అసలు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి మనము, అసలు ఈ స్టాక్స్ అంటే ఏంటి, వేటిల్లో పెట్టాలి, అవి ఎలా కొనాలి, ఎలా అమ్మాలి అనే అంశాలు చాలా మందికి తెలియదు సార్. ఒక మధ్యతరగతి వ్యక్తికి అసలు నార్మల్ పీపుల్స్కి అర్థమయ్యేలాగా మా కోసం ఒకసారి వివరించండి సార్.
సో ఏంటంటే మన డబ్బులు గ్రో కావాలి అనుకుంటే ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అందులో బ్యాంక్ కానీ వేరే వేరే ఫిక్స్డ్ ఇన్కమ్ చాలా ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఎఫ్డిసి అనుకోండి, బాండ్స్ అనుకోండి, పోస్ట్ ఆఫీస్ డిపాజిట్స్. అలా కాకుండా మన డబ్బులు కొంచెం మంచిగా గ్రో కావాలనుకుంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఇంటూ స్టాక్స్, రెండోది ప్యాసివ్ ఇన్వెస్ట్మెంట్స్ mutualfunds ద్వారా కానీ ఈటీఎఫ్స్ ద్వారా కానీ ఇన్వెస్ట్ చేయడం. సో ఎవరికైతే మార్కెట్ నాలెడ్జ్ ఎక్కువగా ఉండదు, ఎవరికైతే టైం ఉండదో, వాళ్ళు చేసే పనిలో బిజీగా ఉంటే మాత్రం mutualfunds, ఈటీఎఫ్స్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకొని అక్కడ ఏంటంటే ఒక professional fund management team manage చేస్తుంది కాబట్టి అక్కడ దాని ద్వారా ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏంటంటే మార్కెట్ రిటర్న్స్ వస్తాయి, ఎట్ the same time మన క్యాపిటల్ కూడా పెరుగుతూ ఉంటుంది. బట్ ఎవరికైతే టైం ఉంటుందో ఇది మార్కెట్స్ని చూసుకోవడానికి అండ్ నేర్చుకోవడానికి, అలాంటి వాళ్ళు డైరెక్ట్ స్టాక్స్ ఇన్వెస్ట్మెంట్కి రావచ్చు. ఇది వెరీ సింపుల్. ఒక డిమాట్ అకౌంట్స్ ఇప్పుడు చాలా యాప్స్ వచ్చేసాయి. వెరీ సింపుల్గా క్విక్గా అకౌంట్ ఓపెన్ చేసేసుకొని మనం అనుకున్న అమౌంట్కి మొదటి మొదటి మార్కెట్లోకి వచ్చేప్పుడు మాత్రం చిన్న అమౌంట్తో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం స్టార్ట్ చేయండి. ఆ స్టాక్స్ మీరు అనుకున్న స్టాక్స్ ఎలా పెరుగుతూ ఉన్నాయి, మీకు తెలిసిన స్టాక్స్ న్యూస్ చదవండి, లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఎలా పిక్ చేసుకోవాలో స్టాక్స్ అది కొంచెం నేర్చుకోవాలి. తొందరపడి పెద్ద క్యాపిటల్ డిప్లాయ్ చేసి లాస్ లాస్ అవ్వకూడదు. చాలామంది చేసే తప్పు ఏంటంటే రాగానే రాగానే స్టాక్ మార్కెట్లో over over buying, over trading చేస్తూ ఉంటారు. అలా కాకుండా స్లోగా బిల్డ్ చేయండి. స్మాల్ మంచి స్టాక్స్, పేరున్న స్టాక్స్ కొంటే నష్టం చాలా తక్కువగా ఉంటుంది, వొలటిలిటీ కూడా అప్స్ అండ్ డౌన్స్ కూడా తక్కువగా ఉంటాయి. అలా మొదలుపెట్టి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అనుభవం వచ్చాక మార్కెట్స్ ఎటువైపు మూవ్ అవుతున్నాయి, క్వార్టర్లీ రిజల్ట్స్కి ఎలా మూవ్ అవుతున్నాయి, ఫండమెంటల్స్తో, టెక్నికల్స్తో, ఇవన్నీ స్లోగా చూస్తూ చూస్తూ అర్థమవుతుంది. ఆ తర్వాత స్లోగా మన క్యాపిటల్ పెంచుకుంటూ, అంతే తప్ప తొందరపడి just because demat account open చేసాము ఇప్పుడు ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇన్వెస్ట్ చేసేసి పేర్లు ఉన్న స్టాక్స్, తెలియని స్టాక్స్, ఎవరో టిప్స్ ద్వారా చెప్పిన స్టాక్స్లో ఎంటర్ చేసి నష్టపో. సో ఇది ఎవరికైనా పనికొస్తుంది. అంటే ఇది మధ్యతరగతి ఎటువంటి డబ్బులు ఉన్న వాళ్ళనే కాదు, ఎవరైనా స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది డెమోక్రటిక్ ప్రాసెస్. ఎవరైనా జస్ట్ మీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడమే, మీకు నచ్చిన స్టాక్స్ అనలైజ్ చేసుకోవడమే, చూసుకుని మెల్లిగా స్లోగా ఇన్వ ఇన్వెస్ట్ చేసుకుంటూ అవసరం వచ్చినంత వరకు ఉంచుకొని ఎప్పుడైతే లాభాలు ఉన్నాయో అమ్మేసుకోవచ్చు. కొన్నిసార్లు ఒక స్టాక్ మళ్ళీ రికవర్ అవ్వకపోతుంది అనుకుంటే నష్టానైనా సరే అమ్మేసి ఇంకొక ఆపర్చునిటీ మంచిగా ఉన్న చోట ఇన్వెస్ట్ చేయాలి. ఇది కొంచెం బేసిక్స్. సో ఇవాళ ఇంకో కొంచెం ఏం జరిగిందో చూసుకుందాం.
మనం ఏషియన్ మార్కెట్స్ చూసుకుంటే ఇప్పుడు ఇవాళ మాత్రం కొంచెం మిక్స్డ్గా ఉండింది. జపాన్లో కానివ్వండి, ఆస్ట్రేలియన్ మార్కెట్స్ కూడా పాజిటివ్గా ముందుకెళ్ళాయి. Whereas Hong Kong, South Korean markets మాత్రం డౌన్ అయ్యాయి. అండ్ ఓవర్ ఓవర్ నైట్ నిన్న ఈవినింగ్ చూసుకుంటే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో యూరోపియన్ మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఎస్పెషల్లీ ఏంటంటే అమెరికాలో ఫెడ్ రేట్ కట్ తర్వాత అక్కడ కూడా మంచి పాజిటివ్గా యూఎస్ యూరోపియన్ మార్కెట్స్ కూడా రియాక్ట్ అయ్యాయి. యూఎస్ మార్కెట్లో కూడా ఇంకొక వండర్ఫుల్ డే, మళ్ళీ life time high. U S markets nearly ఒక వన్ టు టూ మంత్స్ నుంచి ప్రతిరోజు కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. వాళ్ళ ఇండెక్స్లు కూడా అన్నీ కూడా డౌ జోన్స్ కానీ, నాస్డాక్ కానీ, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. సో అదే ఎఫెక్ట్ మనకు ఉంటుంది అనుకున్నాము. బట్ కొంచెం ఇవాళ మాత్రం ప్రాబబ్లీ ఏంటంటే నాలుగు ఐదు రోజుల పాజిటివ్నెస్ తర్వాత మార్కెట్లో ఇన్వెస్టర్స్ కొంచెం ఇవాళ ట్రేడర్స్, ఇన్వెస్టర్స్ ప్రాఫిట్ బుక్ చేస్తూ ఉన్నారు. సో నిన్న నిన్న మంచి పర్ఫామ్ చేసిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో పూనావాలా ఫిన్కార్ప్ కానీ, టాటా ఇన్వెస్ట్మెంట్, జెన్ టెక్నాలజీస్, స్వాన్ కార్ప్, బయోకాన్, ఇవాళ కూడా one or two of them are doing good.